హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. చాలా చాలా విషయాలు, ఎన్నో విషయాలు ఆయన వివరంగా విశదీకరించారు. ఆయన వాటిలో ముఖ్యంగా సరే అందరూ అందరూ చూశారు, అందరూ అందరూ చక్కగా అర్థం చేసుకున్నారు చాలా విషయాలు. కానీ ఆయన ఒక విషయము చాలా వివరంగా చెప్పారు. నేను ఆయన నాకైతే చాలా నాకు ఆశ్చర్యం అనిపించిందనమాట. ఏంటంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యంగా ఏంటంటే ఆయన ఆయన మాటల్లో మాట్లాడాలంటే, నన్ను అనవసరంగా నా మా ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఏది పడితే అది రాసి పడేసేసారు, ఎంత పడితే ఎంత మాట పడితే అంత అబద్ధాలన్నీ రాసి పడేశారు, వక్రీకరించు ప్రతి విషయాన్ని వక్రీకరిస్తూ మాట్లాడారు, అంత రాశారు వాళ్ళు. అయితే ఒక చిన్న చిన్న విషయం ఏంటంటే దాని గురించి రాశారంటే ఏంటంటే, గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిదికే విద్యుత్ ఉంటే అది అవైలబుల్ అక్కడ అక్కడ ఉత్పత్తి అవుతుంటే సెకీ నుంచి అసలు రెండు వందల రెండు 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 రూపాయల నలభై తొమ్మిది పైసలకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఒప్పందం చేసుకున్నట్టు అని అని అడుగు అని రాస్తున్నారు వాళ్ళు ఈనాడు వాళ్ళు. నిజమే, రెండు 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 రూపాయల నలభై తొమ్మిదికి వస్తే ఆ రోజుల్లో గవర్నమెంట్ వేసిన బిడ్డు అంటే ఏంటంటే టెండర్లలో ఇది దక్కించుకున్నది, ఇది రెండు రెండు లో లోయెస్ట్ టెండర్ అనమాట. బిడ్ ఏంటంటే రెండు రెండు రూపాయల నలభై తొమ్మిదికి వచ్చింది చాలామంది టెండర్లు వేస్తే. అయితే ఒక విషయం ఏంటంటే వీళ్ళకి అర్థం కాని విషయం, వీళ్ళు మరుగున పెట్టిన విషయం ఏంటంటే, అర్థం కాని విషయం కాదులేండి, వాళ్ళు మరుగున పెట్టే విషయం అనే అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు. యాక్చువల్గా చెప్పాలంటే గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఈ రెండు చోట్ల కూడాను ఎడారు ప్రాంతాలు ఇవి రెండు కూడాను చెరకు ఎడారు ఎడారులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఏంటంటే సోలారు పవరు, సోలారు ఎనర్జీ తయారు చేసుకోవాలంటే అక్కడ చీప్ పడుతుంది. ఎందుకు అంటే ఇర్రేడియేషన్ ఒకటి అనేది ఒక ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక యాభై పైసల వరకు తక్కువ పడుతుంది. అది ఆ ఇర్రేడియేషన్ ఉండటం అనేది వాళ్ళ అదృష్టం అంటా నేను. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఒక యాభై పైసలకి చాలా అందరికంటే కూడాను చాలా తక్కువ పడుతుంది. అయితే దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నిజమే రూపాయి తొంభై తొమ్మిదికే వాళ్ళు సప్లై చేస్తున్నారు. ఎక్కడ సప్లై చేస్తున్నారంటే ఇంటర్ స్టేట్స్ కాదు, ఎవరి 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 రాష్ట్రాల్లో వాళ్ళు సప్లై చేసుకుంటున్నారు. ఇప్పుడు గుజరాత్లో ఉన్నది ఒక సోలార్ పవర్ అనుకోండి, అక్కడ రూపాయి తొంభై తొమ్మిదికే ఉత్పత్తి అవుతున్నది. వాళ్ళు వాళ్ళు ఇచ్చే ఇచ్చే వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఆఫర్ చేసే యూనిట్కి రూపాయి తొంభై తొమ్మిది అని అనుకుందాం. కానీ ఏంటంటే అక్కడ ఇంటర్ స్టేట్ అయితే ట్రాన్స్మిషన్కి అవసరం, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అక్కడ ఉండవు. ఒకటే స్టేట్లో, ఆ స్టేట్లోనే అయితే ఇప్పుడు దక్షిణ గుజరాత్, సెంట్రల్ గుజరాత్, ఉత్తర గుజరాత్ ఇట్లాంటివన్నీ చేస్తుంటే కనుక వాళ్ళకేమీ పడదు, రూపాయి తొంభై తొమ్మిది పైసలకే వస్తూ ఉంటాయి. అట్లాగే రాజస్థాన్ కూడాను ఎప్పుడైతే అక్కడ నుంచి అంత దూరం, అక్కడ నుంచి ఎక్కడైతే గుజరాత్ అంత రాజస్థాన్ ఉన్నాయో అక్కడి నుంచి ఇక్కడికి సౌత్ ఇండియన్ స్టేట్స్ ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కేరళ, వీటన్నిటికీ పంపించ పంపించాలంటే ముఖ్యంగా ఇవి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఉంటాయి. అంటే ఏంటంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఇప్పుడు రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉందనుకోండి, ఆల్మోస్ట్ రఫ్గా ఒక రెండు రూపాయలు పడుతుంది. అంటే ఏంటంటే రెండు రెండు రూపాయలు ప్లస్ రూపాయి తొంభై తొమ్మిది ఆల్మోస్ట్ ఫోర్ రూపీస్కి పడుతుంది. మరి ఫోర్ రూపీస్కి కొనలేదు అంటే వీళ్ళు ఎందుకు మారు ఎందుకు ఎందుకు దాస్తున్నారు ఈ విషయాన్ని, ఈ ఈ నిజాన్ని ఎందుకు చెప్పటం లేదు, ఎందుకు మభ్యపెడుతున్నారు జనాల్ని? నిజమే కదా అని అంటే ఏంటంటే అర్ధసత్య అంటారు కదా, అర్ధసత్యని ఉపయోగపడుతు ఉపయోగ ఉపయోగించుకుంటున్నాయేమో ఈ మీడియా హౌసెస్ అనిపిస్తున్నది నాకైతే. ఎందుకంటే రూపాయి తొంభై తొమ్మిది కరెక్టే, నిజమే, కానీ ఏంటంటే ఆ రూపాయి తొంభై తొమ్మిది నిజమే కానీ అక్కడి నుంచి ఆ స్టేట్ నుంచి సౌత్ స్టేట్లకి రావాలంటే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేది వాళ్ళు అతి తెలివిగా, వాళ్ళు చాలా తెలివితేటలుగా వాళ్ళు దాన్ని మెన్షన్ చేయట్లేదన్నమాట. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్పి, ఇంకోటి ఏంటంటే ఎన్నో రకాలైనవి ఎన్నో విషయాలలో అసలు ఈ ఈ ఈ విద్యుత్ సోలార్ విషయాల్లో నేను ఏదో చాలా తప్పు చేసినట్టుగాను, ఒకవేళ ఇదే కనుక ఇట్లా చేయకపోతే అప్పుడు రాసేవాళ్ళు ఇంత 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 తక్కువగా వస్తుంటే ఎందుకు చేయటం లేదు, ఎందుకు తీసుకోవటం లేదని. పైగా ముఖ్యంగా ఏమిటంటే ఈ సెకీ నుంచే తీసుకున్నారు మన మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు. ముఖ్యంగా ఏదో వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది అది రాసి రాయటము చెప్పటం అంటే జనాలు పిచ్చివాళ్ళు అయ్యి వాళ్ళు వాళ్ళు చెప్పిందే ఏదో వేదం అన్నట్టుగా అనే వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, కానీ మామూలుగా అర్థం అట్లా అర్థం కాదు. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇన్ని అబద్ధాలు, ఇన్ని బూటకాలు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు నలభై ఎనిమిది గంటల్లోపు నాకు కనుక క్షమాపణ పెట్ట చెప్పకపో చెప్పాలి, చెప్పకపోతే కనుక నేను డిఫమేషన్ కేసు, పరువు నష్టం కేసు వేస్తాను వీళ్ళ మీద అని. నిజమే, కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక చిన్న పొరపాటు చేసింది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలు అనుకుందాం, పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు ముందు వెళ్ళొద్దు, ఎందుకనేది వేరే, అప్పుడు పవర్ లేదు కదా ఆయనకి, ఐదు సంవత్సరాలు పవర్లో ఉన్నాడు ఆయన. ఎంతసేపటికి ఒక ఒబ్సెషన్లో ఒక పిచ్చిలో పడిపోయాడు ఆయన. తొందరగా ఇదిగో ఇదిగో ఇప్పుడు వచ్చి రాకముందే ఆర్టీసీ బా వాళ్ళని విలీనం చేయటం ఎందుకు, వాళ్ళు ఏమన్నా అడిగి వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా గోల గోల చేశారా, వాళ్ళు ఏం కూడా చేయలేదు. ఎట్లాగో ఎట్లాగైతే కేసీఆర్ నోరు మూసుకు కూర్చున్నాడు, రాదు పాడు లేదు ఆ రాష్ట్రం అన్నట్టుగాను రాష్ట్రం అయితే అయితే జగన్మోహన్ రెడ్డి మూలంగా ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంటు చీలిక చేసేసేద్దాము, నలభై రెండు ఎంపీలను కాస్త రెండు రెండు భాగాలుగా చేసేస్తే తెలంగాణ మనకు వస్తుంది కదా అన్నట్టుగా వాళ్ళు ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్లతో ఎట్లయితే చీలిక చేసి ఎట్లయితే ప్రత్యేక రాష్ట్రం అని అనౌన్స్ చేశారో అట్లా ఈయన ఈ ఈ ఆర్టీసీని విలీనం చేసే ఇవన్నీ అవసరమా చెప్పండి. అంటే ఏంటంటే జనాలకి చాలా ఎవ్వరు కూడా ఏమీ ఇంత బాగా ఇంత బాగా చేయలేదు, పథకాలు కావచ్చు, లేకపోతే మేనిఫెస్టో మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి నేనే గొప్పవాడిని, నేనే నిజమే. కానీ ఏంటంటే నిజాయితీకి ఈ రోజుల్లో న్యాయం లేదండి, అసలు నిజాయితీకి గుర్తింపు లేదు. కాబట్టి ఆయన ఏంటంటే ఇరవై నాలుగు గంటలు దానిలోని మునిగిపోయాడు. అదే ఇది ఎట్లాగూ ఎట్లాగనే తర్జన భర్జనలు పడి మీద కింద మీద పడి ఎట్లాగూ ఇంప్లిమెంట్ చేయాలి అని అనుకున్నాడు. అప్పుడే గనక ఈ నలభై ఎనిమిది ఈ గంటలు ఈ ఇట్లాంటివి ఏదో ఇది నలభై ఎనిమిది గంటలు ఈ నలభై ఎనిమిది గంటల వార్నింగో లేకపోతే డిఫమేషన్ కేసు వార్నింగో అప్పుడే చేస్తే అందరూ కొంచెం చాలా వరకు ఇప్పుడు అంత అంత మాట అంత అంత ఒక ఒకతను ఏదో డీకే బోసు అన్న బోసిడికే అన్న అతను అన్నప్పుడు అన్నప్పుడు సారీ అండి, నా నోట్లోంచి చండాలం మాటలు వస్తున్నాయి, సారీ అండి, నేను నాకు అలవాట్లేదు. కానీ చెప్ప అప్పుడు ఎందుకు చేయలేదు, అప్పుడే డిఫమేషన్ కేసు వేయచ్చు కదా, సైకోలు అన్నప్పుడే డిఫమేషన్ కేసు, ఎన్నెన్నో విషయాలు ఎన్నో విషయాలు పాతరేయాలి, లేకపోతే ఎదిగో తల నరికి తీసుకొస్తాను, ఎవడైతే తల తలని నరికి తెస్తాడో వాడికి నేను ఇన్ని లక్షలు ఇస్తాను అది అన్నట్టు అట్లాంటివన్నీ వదిలేసిన తర్వాత ఎవరికైతే ఈ అసమర్థుడు, పనికి మాలినవాడు, చేవ చచ్చినవాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఏదైనా అనొచ్చు అనే కదా. ఇప్పుడు జగ జగన్మోహన్ రెడ్డిని అన్నంత ఈజీగా పవన్ కళ్యాణ్ని కానీ లేకపోతే చంద్రబాబు గారిని కానీ అనగలరా ఎవరైనా? ఎందుకంటే వాళ్ళు ఊరుకునే వాళ్ళు కాదనమాట. కాబట్టి ఏంటంటే ఏదో ఇట్టాగే అసలు ఏదో అనకూడదు నేను, సారీ, దద్దమ్మలాగా కూర్చుంటే ఇట్లాగే ఇట్లాగే అవుతాయి అన్నమాట. కాబట్టి ఇప్పటికైనా ఆయనకు అర్థమైంది కాదు, ప్రజలను ఎంత ఎంత నెత్తి మీద పెట్టుకున్నా వాళ్ళు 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 ఒక ఒక రకమైన ఒక వీటికి లోనైపోతారు, ప్రలోభాలకి లోనైపోతారు. చివరికి వాళ్ళు వాళ్ళు త ముంచేసేసారు, తను ఇచ్చిన పథకాలన్నీ ముంచేసేసారు. కాబట్టి ఏంటంటే ఈ ఇప్పుడైనా కాస్త తెలివి తెలివి తెచ్చుకుందాం అన్నట్టుగా ఆయన ఏమన్నా ఇట్లా ప్రెస్ మీట్లు పెడుతున్నట్టున్నాడు. కానీ ఏంటంటే ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం మూలంగా చాలా విషయాలు నిజాలన్నీ కూడా బాగా అర్థమవుతున్నాయి అందరికీ, జనాలకి, మామూలు వాళ్ళకి, కామన్ మ్యాన్కి కూడా బాగా అర్థమవుతున్నది. ఇదే విషయం కనుక అప్పుడే కనుక ఈ నలభై ఎనిమిది నిమిషాల ఒక ఒక వార్నింగ్ కావచ్చు, లేకపోతే ఇదిగో ఈ డిఫమేషన్కి పరువు నష్టం కేసులు ఇట్లాంటివన్నీ ముందే నుంచి ఉన్నట్టయితే అసలు ఇవాళ రోజున ఇట్లా వచ్చేది కాదు. అంత అక్కడే కూర్చుని ఆ తాడేపల్లి మా క్యాంప్ ఆఫీసులోనే కూర్చుని ఇరవై నాలుగు గంటలు కూర్చుని ఆయన ఇవి చేసే ఇవి చేయటానికని ఏం చేయలేదు కదా అని పై పేరు రాలేదు కదా. తాడేపల్లి పిల్లి అక్కడే కూర్చుంటాడు, అక్కడ ఏంటిది పబ్జీ ఆడుతూ కూర్చున్నాడు, ఇట్లాంటివన్నీ మోసి మోసాడు కదా ఆయన.
ఎందుకు ఇవన్నీ కూడా నువ్వు పబ్జీ ఆడుతున్నావు, ఇవన్నీ కూడా నువ్వు అనుకో అన్నప్పుడు ఆయన కూర్చున్నాడు, ఊరికే కూర్చున్నాడు. ఇంకా ఏదన్నా కానీ జగన్మోహన్ రెడ్డిని ఎవడు ఏం చేయలేడు, అతను ఏం చేయడు అన్న విషయం. కనీసం సరే కోర్టులు న్యాయస్థానాలు లా మనకి అనుగుణంగా లేదనుకున్నా ఏదో ప్రయత్నిస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్తే ఏదో ఒకటి జరిగేది కదా అంట. కాబట్టి ఇప్పటికైనా ఈయనకి తల ఈయన కాస్త తల కాస్త ఒక పనిచేస్తున్నది, కాస్త సెన్సెస్ బాగా చక్కగా పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ నిజంగానే ఈ కేసులు ఇట్లాంటివి ఊరుకో ఊరుకోకుండా ఏదైనా ఇట్లాంటివన్నీ చేస్తే బాగుంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ గుజరాత్ గురించి గుజరాత్ వాళ్ళు రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఎలా ఉత్పత్తి చేస్తున్నారు, ఎట్లాగో ఇవన్నీ కూడాను ఆయన బాగా చక్కగా విశదీకరించడం మూలంగా చాలా విషయాలు చక్కగా అందరికీ తెలిసినాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.